హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వచ్చేసి మొత్తం బెనారస్ కలెక్షన్ శారీస్ అయితే చిన్న ఒక వీడియో పెడతాను. ఓన్లీ ఫైవ్ మినిట్స్ వీడియోనే పెడతానండి. ఎవరికైనా కావాలంటే మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, బుక్ చేసేసుకోండి. ఓకేనా? చాలా బాగుందండి, soft Banaras and light weight. ఇవి మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventeen hundred, sixteen double nine, seventeen fifty అలా ఉన్నాయండి. ఓకేనా? Only eleven double nine free షిప్పింగ్లో పెట్టానండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్తో అయితే వస్తుంది. ఇదిగోండి ఇలా. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. Only eleven double nine free shipping all over India. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. కనిపిస్తుంది కదా సీక్వెన్స్ వర్క్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీ మొత్తం ఇలా వస్తుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Eleven double nine free shipping all over India. ఇదిగోండి, చాలా బాగుంది చూడండి శారీ మాత్రం. ఓకేనా? Only eleven double nine free shipping all over India అండి. ఇదంతా సీక్వెన్స్ వర్క్తో వచ్చింది బ్లౌజ్ మొత్తం. Only eleven double nine free shipping all over India అండి. ఇది వచ్చేసి లైట్ వెయిట్ సాఫ్ట్ బెనారస్ అండి. ఓకేనా? చాలా బాగుంది శారీ మాత్రం. ఓకేనా? ట్వెల్వ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Only twelve eighty free shipping all over India. ఓకేనా? ఇదిగోండి, చాలా బాగుంది శారీ మాత్రం. చాలా సాఫ్ట్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ ప్యాటర్న్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్లో వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్తో వస్తుందండి. ఇదిగోండి, చాలా బాగుంది. Only twelve eighty free shipping all over India. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఓకేనా? Only twelve eighty free shipping all over India. ఇది అసలు రఫ్గా కానీ గుచ్చుకోవటం కానీ అలా ఏమి ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇదిగోండి, ఇలా లైన్స్ శారీ మొత్తం వస్తుందండి. ఓకేనా? Only twelve eighty free shipping all over India అండి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Twelve eighty free shipping all over India. ఓకేనా? మంచి డార్క్ కలర్స్ అయితే ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Only twelve eighty free shipping all over India అండి. ఓకేనా? మంచి సిల్వర్ సీక్వెన్స్తో అయితే వచ్చింది. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా చిన్ని సిల్వర్ బూటీస్తో అయితే వస్తుందండి. Twelve eighty free shipping all over India అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా?
ఫైవ్ కలర్స్ అవైలబుల్ అండి. దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ అవైలబుల్. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? చిన్న షార్ట్ తీసి అయితే పెడతానండి మళ్ళీ. ఇప్పుడు చూపించిన అన్ని లేటెస్ట్ కలెక్షన్ అండి బెనారస్ శారీస్, ఓకేనా? ఇంకా ఓల్డ్ కలెక్షన్లో వన్ ఆర్ టూ పీసెస్ కూడా ఉన్నాయి, అవి కూడా నెక్స్ట్ షార్ట్లో షార్ట్ అయితే రిలీజ్ చేస్తానండి. మీకు కనుక ఏదైనా సెలెక్ట్ కలర్స్ కనుక నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్ ఇస్తానండి స్క్రీన్ మీద, వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి, ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోకండి, మంచి కలెక్షన్, మంచి రీజనబుల్ ప్రైస్లు అండి. టోటల్ బెనారస్ అండి, సాఫ్ట్ బెనారస్, లైట్ వెయిట్ బెనారస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. Only eleven double nine free shipping దగ్గర నుంచి స్టార్టింగ్ అండి. త్రిబుల్ నైన్ సాఫ్ట్ బెనారస్ పట్టు శారీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా షార్ట్లో అయితే పంపి చేస్తాను, ఓకేనా? Thank you for watching అండి, బాయ్.